ఇప్పుడు స్వామివారి చేత అమ్మవారికి సూత్రధారణం ఉంటుంది, అంటే మాంగళ్య ధారణ ఉంటుంది. నేను చెప్పినప్పుడు అందరూ రాముని నామస్మరణం గట్టిగా చెప్పాలి. రాజా రామచంద్ర భగవానికి సరిపోలే, సగం మంది కూడా రాలేదు. సీతారామచంద్ర భగవానికి సగం మంది వచ్చారు. రాజా రామచంద్ర భగవానికి, పవన సుత హనుమానకి. ఆంజనేయ స్వామికి ఎక్కువ మంది ఫ్యాన్స్ ఉన్నట్టున్నారు, అందరూ వచ్చారు. ఇప్పుడు మళ్ళీ రాజా రామచంద్ర భగవానికి. స్వరూపానందాయ నమః. లం పృథివీతత్వాత్మనే గంధం సమర్పయామి. హం ఆకాశతత్వాత్మనే పుష్పం సమర్పయామి. లం వాయుస్తత్వాత్మనే ధూపం సమర్పయామి. లం తేజస్తత్వాత్మనే ధూపం సమర్పయామి. లం అమృతత్వాత్మనే అమృతోపహారం సమర్పయామి. సంసర్వతత్వాత్మనే తాంబూల సకలోపచారాన్ పరికల్పయామి నమః. అందరూ కూడా నమస్కారం చేసుకోండి. చెప్పండి, యాదేవి సర్వ భూతేషు మాతృ రూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే గౌరీ నారాయణే నమోస్తుతే.
అమ్మ మీ దగ్గరికి సూత్రధారణ వస్తుంది. కాకపోతే ఆయనకి ఇబ్బంది పెట్టకుండా మీరు పడకుండా ఒకసారి అందరూ లేచి దాన్ని ముట్టుకొని నమస్కారం చేసుకోండి. అందరూ కూడా లేవాలి. కూర్చున్న వాళ్ళందరూ లేవండి, నిలబడ్డ వాళ్ళందరూ కూడా లేవండి. అందరూ కూడా తాకి నమస్కారం చేసుకోండి. నాలుగు అడుగులు ఆయన ముందేస్తాడు. చేసుకోవద్దు, తోసుకోవద్దు, ఆయన తోసుకోవద్దు. మీరు మాట్లాడడానికి రాలేదు ఇక్కడ. దేవుడి యొక్క కళ్యాణం జరుగుతుంది. మనం మైక్లో ఎవరు చెప్పొద్దు. శ్రీరామ జయ రామ జయ జయ రామ. సగం మంది కూడా చెప్తలేరు, అందరు ముచ్చట్లు పడ్డారు లేచిన వెంటనే. చెప్పండి గట్టిగా. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ. ఇగో ఎవరు చెప్తున్నారు ఎవరు చెప్తలేరు పక్కన చూసి చూడండి. మీరందరు చెప్తున్నారా లేదా నేను ఫోటోగ్రాఫర్ని అడుగుతా. ఫోటోలు తీస్తుంది కదా, ఆయన తీసే ఫోటోలు నేను చూసేస్తా ఎవరు చెప్తలేరు. మనకి మనమే తెలుసుకోవాలి. ఎదుటి వ్యక్తి చూపిస్తేనో పక్క వాళ్ళు చెప్తేనో కాదు. నామస్మరణ చేసినంత మాత్రాన జయ రామ జయ జయ రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ శ్రీరామ శ్రీరామ జయ రామ జయ జయ రామ. ఇగో నాకు ఆకలి అవుతలేదు, నేను పొద్దున్న దాకా నాకు ఆకలి లేదు. అయితే ఇప్పుడు చెప్పారైతే ఇప్పుడు చెప్తారా చెప్పారా? మరి చెప్పండి గట్టిగా. శ్రీరామ జయ రామ జయ జయ రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ జయ రామ జయ జయ రామ. మొత్తం అందరి దగ్గర పోయినావు కదా, అందరు ముట్టి నమస్కారం చేసుకున్నా. రాజా రామచంద్ర భగవానికి. చెప్పండి. మాంగళ్యం తంతున అనేన లోకరక్షణ హేతున కంఠే బధ్నామి శుభగే సాజీవ శరదాం శతం. ఈ కళ్యాణం దేని గురించి చేస్తున్నాం మనం? మీకోసమా, నా కోసమా? ఆయన పైసలు పెడుతున్నాడు ఆయన కోసమా? లేదా ఆయన భోజనం పెట్టడానికి వచ్చాడని చూడడానికి వచ్చాడా? కాదు. దేని గురించి? లోక కళ్యాణార్థమై మనము కళ్యాణం చేస్తున్నాం. కాబట్టి ఆ రామచంద్ర స్వామి వారు అమ్మవారికి సూత్రధారణ చేస్తున్నట్టుగా భావించి అందరూ కూడా నమస్కారం చేసుకోండి. ఒకసారి చూపించింది. రాజా రామచంద్ర భగవానికి. మాంగళ్యం తంతునానేన లోకరక్షణ హేతునా కంఠే బధ్నామి సుభగే సాజీవ శరదాం శతం. మాంగళ్యధారణ ముహూర్తః శుభముహూర్తో అస్తు. ఏతత్ ముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణామత్యంత ఆనుకూల్యతా ఫలసిద్ధిరస్తు. దండవేసి. మాంగళ్యధారణ ముహూర్త శుభముహూర్తో అస్తు. ఏతత్ ముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణామత్యంత ఆనుకూల్యతా ఫలసిద్ధిరస్తు. మనం వివాహం చేసుకుంటే ఏం చేస్తాం? తలంబ్రాలు వేసుకుంటాం కదా. శాస్త్రబద్ధంగా నాలుగు సార్లు వేపిస్తాం.
మీరు. తర్వాత ఏం చేస్తారు? ఆడుకుంటారు. ఇక్కడ అలా కాకుండా ధర్మబద్ధంగా నాలుగు సార్లు వేయమని చెప్తాను. ఏమని చెప్పాలంటే చెప్పండి అందరు కూడా, ప్రజామే కామః సమృద్ధ్యతాం. అంటే ఈ లోకంలో సంతానమే కానీ ప్రజలే కానీ అందరూ కూడా సుఖశాంతులతో ఉండాలని చెప్పి అర్థం దీనికి. ఒకసారి గట్టి చెప్పండి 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 చేయండి అందరూ. ప్రజా ప్రజామే కామ సమృద్ధ్యతాం. రాజా రామచంద్ర భగవానుకి. మళ్ళీ తీసుకోండి అందరూ కూడా చెప్పండి మళ్ళీ. శ్రియో మే కామః సమృద్ధ్యతాం. శ్రీ అంటే ఏంటి? సంపద. అదొకటే కాదు, మంచి పేరు, మంచి కీర్తి, మంచి ధర్మ మార్గంలో ఉండేటువంటి ఫలితాన్ని మాకు అందరికీ దక్కియాలని చెప్పి నమస్కారం చేసుకొని చెప్పండి కొట్టండి. శ్రియో మే కామః సమృద్ధ్యతాం. మళ్ళీ అందరూ కూడా చెప్పండి, యజ్ఞో మే కామః సమృద్ధ్యతాం. అంటే మేము ధర్మ మార్గంలో ఉండి కళ్యాణాలే కానీ హోమాది క్రతువులు చేసుకొని ఈ పాడి పంటలన్నీ కూడా సస్యశ్యామలంగా ఉండాలని చెప్పి నమస్కారం చేసుకోండి. ఎందుకంటే యజ్ఞం చేస్తే వర్షం కురుస్తుంది, వర్షం పడితే పంటలు మంచిగా ఉంటాయి, పంటలు మంచిగా ఉండేవైతే మనకు పైసలు మంచిగా ఉంటుంది, కడుపుకు చల్లగా ఉంటుంది. అట్లా అందరూ కూడా ధర్మ మార్గమై ఈ కార్యాన్నంతా కూడా మంచిగా మాకు అందరు కూడా ఫలితాన్ని ఇవ్వాలని చెప్పి నమస్కారం చేసుకొని చప్పట్లు కొట్టండి. యజ్ఞోమేకామసమృద్ధ్యతాం. అందరూ కూడా మళ్ళీ నమస్కారం చెప్పి చెప్పండి. పశవః మే కామః సమృద్ధ్యతాం. ఇప్పుడు మన కోసం ఏం కావాలో అన్ని అడిగినాం కదా, మరి మనతో పాటు ఉండేటువంటి మూగ జంతువులకు కూడా ఎలాంటి లోటుపాట్లు లేకుండా అవిటి కూడా సస్యశ్యామలంగా ఉండాలని చెప్పి నమస్కారం చేసుకొని చప్పట్లు కొట్టండి. పశవో మే కామః సమృద్ధ్యతాం. రాజా రామచంద్ర భగవానుకి, సీతారామచంద్ర భగవానుకి.
కళ్యాణము పూర్తయింది. స్వామివారికి అమ్మవారికి ఇద్దరికి కూడా బ్రహ్మ గ్రంథి చేశాము. పెళ్లిలో కొంగు కొంగు మూడెందుకు వేస్తారు తెలుసా? అంటే ఈ తలంబరాలు పోయడము దేని గురించి అంటే ఇద్దరు వేరు వేరు కాదు, ఇద్దరు ఒకటేలాగా భావించడం. డబ్బు సంపాదించారనుకోండి, భర్త ఎంతైతే సంపాదిస్తాడో భార్య చేతిలో పెట్టి తన ఖర్చులకు ఎంత కావాలో అంత తీసుకోవాలి. మనం అట్లా చేస్తామా? మొత్తం లాక్కుంటాం. తర్వాత కష్టమైన సుఖమైన రెండిట్లో పాల్గొనేది భార్య. భర్త ఆ విధంగా ఉండాలి ఒకటి. రెండో విషయం ఏంటి? ఎలాంటి ధర్మబద్ధమైనటువంటి కార్యమైనా సరే, అంటే పోతారు దేవుని దగ్గర పోయి మొక్కులు కోరుకుంటారు, వంద కొబ్బరికాయలు కొడతా, వంద నోములు నోసుకుంటా. మీరు నోసుకునే ముందు భర్తని అడిగి ఆయన అనుమతిస్తే మీరు చేయాలి, అంటే అది ధర్మబద్ధం. ఆ విధముగా నోములు కానీ ఏదైనా మొక్కులు మొక్కాలి. అట్లా మీరు చేసేటువంటి కార్యంలో వాళ్ళ అనుమతి తీసుకోవాలి. మగవాళ్ళు ఏదైనా చేయాలి అనుకున్నప్పుడు అంటే మీ వ్యవహారబద్ధంగా కాదు, ధర్మబద్ధంగా ఇంట్లో ఏదైనా చేయాలనుకుంటే కూడా వాళ్ళతో ఒక మాట చెప్పి చేయాలి. ఆ విధముగా ఉండాలి ఈ దంపతులు. ఈ విధముగా కలిసి ఉండి వంద సంవత్సరాలు దీర్ఘాయుష్గా ఉండాలని చెప్పి బ్రహ్మగ్రంథి వేస్తామన్నమాట. అలా ఇక్కడ వేయడం జరిగింది. ఆనాడు వశిష్ఠులు వారు వేసినటువంటి బ్రహ్మగ్రంథి ఇప్పటికీ మనము వేసుకుంటూ వేస్తూ వస్తున్నాం. కాబట్టి అక్కడ వేసినటువంటి ఆ ముడిని చూసి నమస్కారం చేసుకోండి అందరూ. రాజా రామచంద్ర భగవానికి.
అంత అయిపోయిన తర్వాత ఏం చేస్తాం మనం? పెళ్ళి అయిపోయింది, బ్రాహ్మణులు ఆశీర్వచనం ఇవ్వకముందే ఫస్ట్ పోయి ఏం చేస్తాం మనం? ఒక స్టేజ్ మీద ఒక కుర్చీ వేసుకొని కూర్చుంటాం, దండలు మార్చుకొని. వచ్చిన వాళ్ళందరూ అక్షంతలు వేయడానికి. కానీ ఇక్కడ భగవంతుడు కాబట్టి ఆయనకి మనం అక్షంతలు వేసేంత వాళ్ళం కాదు, కానీ కాకపోతే ఆయన దగ్గర ఆశీర్వచనం పొందగలుగుతాం. కాబట్టి ఇక్కడ పుష్పమాలికలు సమర్పణ అంటే పూలదండలు సమర్పణం చేస్తున్నారు. అందరికి ఒకసారి చూపించండి, నమస్కారం చేసుకోండి. అయ్యా ఒక్కసారి గట్టి మేళం చేయండి. పుష్ప పుష్పావతి ప్రసూవతి ఫలనీర ఫలాముద అశ్వా ఇవ సజిత్వరీర్వీరథ పారయిష్ణవః. రాజా రామచంద్ర భగవానికి, సీతారామచంద్ర భగవానికి. ఇప్పుడు స్వామివారికి అమ్మవారికి ఇద్దరు కూడా దేవతా స్వరూపంగా ఇక్కడ మనము కళ్యాణం చేసుకున్నాం. వాళ్ళకి పూజ చేయడం జరుగుతుంది. పూజ అయిపోయిన తర్వాత ఇక్కడ అక్షంతలు పెడతాం. అక్షంతలు పెట్టినప్పుడు అగాధం వచ్చి చల్లొద్దు, అగాధం చల్లొద్దు. వరుస క్రమంలో వచ్చి స్వామివారి అమ్మవారి పాదాల దగ్గర అక్షంతలు వేసి మీరు వెళ్ళిపోవాలి. ఇంకేం చేసే అవసరం లేదు. ఇక్కడ పసుపు కుంకుమలు ఉండవు, పూలుండవు, ఏముండవు. స్వామివారికి వేసినటువంటి తలంబ్రాల బియ్యం ఉంటాయి. నేను చెప్పినప్పుడు లేచి ఇట్లా వరుసగా వచ్చి స్వామివారికి అమ్మవారికి పాదాల దగ్గర అక్షంతలు వేసి మళ్ళీ మీరు వెళ్ళి కూర్చోవాలి. ఓకేనా? రాజా రామచంద్ర భగవానికి, మీరు అక్షంతలు తీసుకోండి. మనోజవం మారుతీవేగం జితేంద్రియం బుద్ధిమతాం వశం వాతాత్మజం యోగ శ్రీరామదూతం శిరసా నమామి. దశరథాత్మజాయ నమః. ధ్యాయామి. రెండు సార్లు అక్షంతలు వేయండి. ఆవాహయామి, ఆసనం సమర్పయామి, నవరత్న ఖచిత హేమ సింహాసనం సమర్పయామి. కూర్చొని నీళ్ళు చల్లండి. పాదయోః పాద్యం సమర్పయామి, హస్తయోః అర్ఘ్యం సమర్పయామి, ముఖే శుద్ధ ఆచమనీయం సమర్పయామి, నవామకలశక స్నానం సమర్పయామి, మయా గంగామృత స్నానం సమర్పయామి, ముఖే శుద్ధోదక స్నానం సమర్పయామి, స్నానానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. వేసినటువంటి బట్టలు ముట్టుకోండి. వస్త్రార్థమక్షరాన్ని సమర్పయామి, హరిద్రాది కుంకుమ విలేపనం సమర్పయామి, పుష్పైః పూజయామి. భయస్య నమః. భవస్య నమః. భవాయ దేవాయ నమః. సర్వాయ దేవాయ నమః. ఈశానాయ దేవాయ నమః. పశుపతే దేవాయ నమః. రుద్రాయ దేవాయ నమః. రుద్రాయ దేవాయ నమః. భీమాయ దేవాయ నమః. మహాదేవాయ నమః. భవస్య నమః. సర్వస్య నమః. ఈశానస్య నమః. పశుపతే నమః. రుద్రస్య నమః. భద్రస్య నమః. భద్రస్య నమః. వాజోదేవస్య పత్ని నమః. నామభూతాం సమర్పయామి. అగరబత్తులు చూపించండి. వనస్పతి భవేతి నారాయణ సహితః ఆగ్రే సర్వదేవానాం ధూపోయం ప్రతిష్ఠయామి, ధూపమాఘ్రాపయామి, స్థాపిత దీపం దర్శయామి, ధూపదీపానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. నైవేద్యం. అందరూ కూడా నమస్కారం చేసుకోండి. భగవంతుడికి మనం భోజనం పెట్టేంత వాళ్ళమా? ఆయనకి ఏం చేస్తున్నాం? భగవంతుడు మనకి ఏదైతే ఇచ్చిండో అదే సమర్పణం చేస్తున్నాం. మనము మనది అన్న అనుకున్నవన్నీ కూడా ఆయన ఇచ్చినవి, అవునా కదా? తినడానికి తిండి ఆయనే ఇచ్చిండు, బతకడానికి జీవితం ఆయనే ఇచ్చిండు, ఉండడానికి స్థలము ఆయనే ఇచ్చిండు, కట్టుకోవడానికి బట్టలు ఆయనే ఇచ్చిండు, తెలివి ఆయనే ఇచ్చిండు. ఆయన ఇచ్చింది ఆయనకే సమర్పణం చేస్తున్నాం. మరి భగవంతుడికి సమర్పణం చేసింది ఎలా చెందుతుంది అంటే భక్తి, శ్రద్ధ. మనం ఏదైతే భక్తితో పెడతామో అదే భగవంతుని చెందుతుంది. కాబట్టి అందరూ కూడా కళ్ళు మూసుకొని రామ జపాన్ని పదకొండు సార్లు జపం చేయండి. ఇక్కడ నైవేద్యం పెడదాం. సత్యం త్వర్తేన పరిషించామి. అమృతమస్తు అమృతమస్తు. ఓం ప్రాణాయ స్వాహ, అపానాయ స్వాహ, వ్యానాయ స్వాహ, ఉదానాయ స్వాహ, సమానాయ స్వాహ. మధ్య మధ్య పానీయం సమర్పయామి. హస్తో పాదో ప్రక్షాళయామి. ముఖే శుద్ధ ఆచమనీయం సమర్పయామి. భోగీఫలైః కర్పూరైర్ నాగవల్లీతలయుతం.
సువర్ణ పుష్పయుక్త దక్షిణాం సమర్పయామి. మంగళమహానీరాంజన దీపం. మంగళహారతులు తీసుకోండి అమ్మ. అవి ఎక్కడ వాళ్ళు అక్కడనే లేచి నిలబడండి. అందరూ లేచి నిలబడండి. కూర్చున్న ప్రతి ఒక్కరు కూడా లేచి నిలబడండి. అమ్మ మీరు కూడా లేవండి. స్టేజ్ మీద ఉన్న వారికి దిగండి. నమస్కారం చేసుకోండి. గట్టి మేళం కొట్టండి గట్టిగా. ఓం నమో ప్రజాన్న గోపాయ అనిరుద్ధాయ భూమిసే జాగాంజలిష్యమానాంచ అంగే సత్యేన ప్రదక్షిణ సర్వభుజన్న గోపాయ కృతపంచమదాయుషే తద్భాగోసేతనేన అభినన్న ప్రియం సత్యస్య భుజోన్న గోపాయ ఉదారోయే చతుష్ప్రియః అత్యాదివాత్సల్యాగ్నేः శ్రీదేవాభ్యాః సత్యభాగన్న గోపాయ కౌశికర్భాసమాహితః కాలం మర్యాదకురు సర్వమాగరుపాసన అభివృద్ధి గోపాయ వంశేస్తే విదాముదు మీరు నమస్కారం చేసుకోండి. అందరూ కూడా అందరూ కూడా సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే గౌరీ నారాయణే నమోస్తుతే. నిలబడ్డ చోటనే చాటలేని వాళ్ళు మూడు ప్రదక్షిణాలు తిరగండి. యాని కాని పాపాని జన్మాంతర్గతాంశందే ప్రదక్షిణ పదే పదే పాపోహం పాపకర్మాం పాపాత్మా పాపసంభ త్రాహిమాం కృపాలయ శరణాగతవత్సల అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్య భావేన రక్ష రక్ష జనార్దన. మళ్ళీ నమస్కారం చేసుకొని చెప్పండి. మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం జనార్దన యత్పూజితం మయా దేవ పరిపూర్ణం తదస్తు మే. అంటే మంత్రము, తంత్రము, భక్తి, శ్రద్ధ, ద్రవ్యము, వస్తువులోభము మయా దాసోహం ఇతి మాం మత్వ క్షమస్వ జనార్దన. తెలిసి తెలియక ఏదైనా తప్పు మాట మాట్లాడినా, తప్పుగా విన్నా, ఏదైనా తప్పు పని చేసినా ఇవాళ రోజు మమ్మల్ని క్షమించని చెప్పి ఆ సీతారామ స్వామి వారిని నమస్కారం చేసుకొని పూజ చేసుకోండి. రాజా రామచంద్ర భగవానికి గట్టిగా చెప్పాలి. రాజా రామచంద్ర భగవానికి. ఎవరైనా కొబ్బరికాయ తెచ్చిన వాళ్ళు ఆంజనేయ స్వామి గుడిలో కొట్టేయండి. పళ్ళు ఏమైనా తీసుకొచ్చినా సరే ఇక్కడ పెట్టండి. కొబ్బరికాయలు కొట్టి అక్కడ అక్కడనే కొట్టాలి, అక్కడనే తీసుకోండి. ఇక్కడ ఏమి కూడా ఉండదు మీకు. తీర్థము ప్రసాదం అనేది కూడా మొత్తం అంతా కూడా భోజనమే. భోజనం అనద్దు దాన్ని, ఏమనాలి? ప్రసాదం అనాలి. ఆ, భోజనం కాదు, దేవుడి దగ్గర పెట్టేది ప్రసాదం. ఇంట్లో తినేది అది కూడా ప్రసాదమే, ఎందుకంటే దేవుని నైవేద్యం పెట్టే తినాలి అది.